అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. ఇదే రోజున ఇదే టైంకి గతేడాది మచిలీపట్నంలో బహిరంగ సభ నిర్వహించారు. అంతకుముందు సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండులో ఇప్పటం, అమరావతి పరిధిలోని ఇప్పటం గ్రామంలో బహిరంగ సభ నిర్వహించారు. ఆ సభ సక్సెస్ అయింది, మచిలీపట్నం సభ సక్సెస్ అయింది. యాక్చువల్లీ ఈరోజు కూడా నిర్వహించే వాళ్ళే, కానీ ఆల్రెడీ ఎన్నికల సమాయత్త సభలు తాడేపల్లిగూడెంలో ఒకటి అయింది, ఎల్లుండి పదిహేడవ తేదీనేమో చిలకలూరుపేటలో జరగబోతోంది. కాబట్టి ఈరోజు జనసేన పార్టీ బహిరంగ సభ అయితే నిర్వహించాల. మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో ఆ పార్టీ మీటింగ్, ఇంటర్నల్ మీటింగు, ప్రధాన నాయకులతో మీటింగ్ అయిందనమాట. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. తన మీద వైసీపీ వాళ్ళు దాడి చేయాలనుకున్నారు, తన మీద చాలా కుట్రలు పన్నారు. యాక్చువల్లీ తన మీద దాడి చేస్తే పరిణామాలు వేరేగా ఉండేవి. త్రిబుల్ ఆర్ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా అరెస్ట్ చేసి హింసించారో ఆ విధంగానే నన్ను కూడా టార్గెట్ చేశారు, చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ వేశారు అని పవన్ కళ్యాణ్ గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ చాలా వైరల్, గతంలో ఆయన చేసిన కామెంట్స్ కూడా వైరల్ అయ్యాయి. మీకు గుర్తుండే ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా ఆయన టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఉంగుటూరు, తాడేపల్లిగూడెం అక్కడ ప్రచారంలో ఉన్నప్పుడు తనను హతమార్చాలనుకుంటున్నారని, కొంతమంది కిరాయి గోండాలు తిరుగుతున్నారని, తన మీద నిఘా పెట్టారని కొన్ని ఆరోపణలు చేశారు. సో అట్లా పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆరోపణలు ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. సో ఈరోజు ఆయన కామెంట్స్ చేస్తే చూసుకుంటే ఒకసారి నూట యాభై మందితో జనసేనను ప్రారంభించావు ఈ ప్రారంభించాము. ఇవాళ ఆరున్నర లక్షల మంది క్రియాశీల కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఒక ఆశయం కోసం వచ్చిన వాడిని ఓడిపోతే శూన్యం అనిపించింది. అన్యాయం జరిగితే సగటు మనిషి తిరగబడేలా ధైర్యం ఇచ్చేందుకు వచ్చా. ఇంకెవరూ బతకూడదు, మా గుంపే బతకాలనుకుంటే కుదరదు. వైకాపా జగన్పై నాకు వ్యక్తిగతంగా ద్వేషం లేదు, కానీ మమ్మల్ని తొక్కేస్తామంటే మేము తిరిగి తొక్కేస్తాం. కుటుంబంలోని ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెడతారని చాలామంది భయపెట్టారు. చట్టాలు అందరూ చెప్పేవారే, కానీ ఎవరూ పాటించరు. అధికారంలో ఉన్న మనుషులు ఇంత క్రూరంగా ఉంటారా అనిపిస్తోంది. ఒక సమూహాన్ని ప్రభావితం చేసే వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే పుట్టగతులు ఉండవనుకున్నారు. పుట్టక ముందే చంపే పరిస్థితికి తీసుకొచ్చారు. నాపై దాడికి పాల్పడితే ఏం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ప్రజల కష్టాలు కన్నీళ్లు నావే అనుకుని పనిచేస్తున్నా. నటుడిగా, ప్రజాభిమానం ఉన్న వ్యక్తిగా ప్రపంచమంతా తెలుసు. తగ్గే కొద్దీ ఎదుగుతాం తప్ప నాశనం ఉండదు. అప్పులు తెచ్చి వెల్ఫేర్ చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రతి ఆటో డ్రైవర్, ప్రతి మహిళ శ్రీలంక అధ్యక్షుడి భవనాన్ని ఎలా వాడుకున్నారో తాడేపల్లి ప్యాలెస్ను కూడా అలాగే వాడుకుంటారు. శ్రీలంక అధ్యక్షుడికి పట్టిన గతి ఒక ముఖ్యమంత్రికి పట్టదని గ్యారంటీ ఏంటి? జనం తిరగబడితే ఎలా ఉంటుందో ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో చూశారు. ప్రజలు తిరగబడితే ఎవరూ తట్టుకోలేరు అని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కామెంట్స్ చేశారు. సో ఎందుకు ఆ కామెంట్స్ చేయాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ గారు అనేది చూస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను టార్గెట్ చేస్తున్న తీరు, యాక్చువల్లీ ఆయన వైసీపీని మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కాకపోతే వైసీపీ విధానాలు ఆయన బాగా స్టడీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆయన రాజకీయం మొదటి నుంచి యాంటీ వైసీపీగానే సాగింది.
ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత యాంటీ వైసీపీగా టీడీపీలో కూటమిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో యాంటీ వైసీపీగా పోటీ చేశారు, టీడీపీకి కూడా వ్యతిరేకంగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా యాంటీ వైసీపీగా కూటమి కట్టారు. అంటే మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విధానాలు వైసీపీకి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు అధినేత ఆ జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు తెలుసు, ఆయన వ్యక్తిత్వ వ్యవహారాలు మొత్తం తెలుసు. అటువంటి వ్యక్తి ఎంతవరకు తెగిస్తాడనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అందుకే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అంతగా ద్వేషిస్తున్నాడు. మధ్య మధ్యలో సిద్ధాంతపరంగా, ఆశయాల పరంగా, పాలనా పరంగా టీడీపీతో విభేదాలు వచ్చి బయటకు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కలిశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారితో అసలు కలవలేదు, విడిపోలేదు, మొదటి నుంచి వ్యతిరేకంగానే ఉన్నారు. అందుకే వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు ఎక్కువగానే టార్గెట్ చేస్తుంది. సో ఆయన మీద నిఘా పెట్టడం, ఆయన్ని దాడి చేయాలనుకోవడం, ఆయన ఏదో ఒక కేసులో అరెస్ట్ చేసి హింసించాలనుకోవడం, ఇవన్నీ కూడా వైసీపీ చేసిన వ్యవహారాలు అని ఆయన ఈరోజు చెప్పారనమాట. Thank you.